మంచు దుప్పట్లో మన్యం, ఆంధ్రా ఊటీని వణికిస్తున్న చలి పులి, రోజు రోజుకు తగ్గుతున్న ఉష్ణోగ్రతలు, ఉదయం పది వరకు కానరాని సూర్య దర్శనం. అందాలకు నెలవు, సుందర దృశ్యాలకు కొలువైన ప్రముఖ పర్యాటక కేంద్రం ఆంధ్రా ఊటీ అరకు అందాలు ఆరబోస్తూ చలి పంజా విసురుతూ మన్యంలో పూర్తిగా మంచు దుప్పటి కప్పుకున్న హిమాచల్ ప్రదేశంగా మారి పర్యాటకులకు కనువిందు చేస్తున్న మంచు మనోహర దృశ్యాలు. దేశంలోనే రెండవ కాశ్మీర్గా పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టిన అందాల ఆంధ్ర ఊటీ అరకు చలిపులి వణికిస్తుంది. ఈ ఏడాది నవంబర్ నెల చివరి వారంలోనే అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీ ప్రాంతంలో చలిపులి పంజా విసురుతుంది. డిసెంబర్ నెల మొదటి వారంలో ఏడు డిగ్రీల నుండి తొమ్మిది డిగ్రీల నమోదు అవుతున్నాయి. చలి తీవ్రత ఎక్కువగా పెరగడంతో ఇటు స్థానికులు అటు పర్యాటకులు వణికిపోతున్నారు. ఆంధ్ర ఊటీకి తగ్గట్టుగానే అరకులోయలో నెలకొన్న దట్టమైన అడవులు, పొగమంచు పర్యాటకులను ఆకర్షిస్తూ ఆనందాలకు గురిచేస్తుంది. ఉదయం పదకొండు గంటల వరకు సూర్య దర్శనం కావడం లేదు. వణికించే చలిలో దట్టమైన పొగమంచు మధ్య సందర్శకులు ఆహ్లాదంగా ఆనందంగా గడుపుతూ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు. సుందరమైన వలసపూల సొగసుల మధ్య ఫోటోలు, సెల్ఫీలు దిగుతున్నారు. పలువురు పర్యాటకులు వణికించే చలిలో ఉపశమనం పొందేందుకు తాము బస చేసిన అతిథి గృహాల వద్ద చలిమంటలు వేసుకుని నృత్యాలు చేస్తూ తమ ఆనందాన్ని సహచర పర్యాటకులతో పంచుకుంటున్నారు. అరకు అందాలు నవంబర్, డిసెంబర్ నెలల్లోనే చూడాలని, ఇక్కడ ప్రకృతి రమణీయ సుందర దృశ్యాలను తమకు ఎంతగానో ఆకట్టుకున్నాయని పర్యాటక ప్రేమికులు చెప్పుకుంటున్నారు. అరకు సహజసిద్ధ అందాల మధ్య సినిమా షూటింగ్స్ కూడా జోరుగా జరుగుతున్నాయి. అరకు అందాలతో పాటు సినీ తారల సందడి కనువిందు చేసింది. మంచు దృశ్యాలు, దట్టమైన పొగమంచు సొగసులు, వణికించే చలిగాలులు పర్యాటకులను వింత అనుభూతులకు గురి చేస్తుందని చెప్పక తప్పదు. ఇటువంటి అద్భుత వాతావరణంలో కొద్ది రోజులు గడిపేందుకు వివిధ దేశాల పర్యాటకులు ఎంతో ఆసక్తి కనబరుస్తున్నారు.
దీనివలన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన పర్యాటకులు అరకు వైపు అడుగులు వేస్తున్నారు. అపర కాశ్మీరుగా పేరుగాంచిన ఆంధ్ర ఊటీ అందాల అరకుకు ప్రతిరోజు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అరకు అంటే అద్భుత అందాలకు నిలయమని, భూతల స్వర్గానికి కేంద్రమని సందర్శకులకు కనువిందు చేసే ప్రకృతి అందాలను ఆరబోసిన గొప్ప పర్యాటక ప్రదేశమని గొప్ప గొప్పగా చెప్పుకుంటున్నారు. ఉదయం పూట దట్టమైన పొగమంచు కురవడంతో వాహన చోదకులకు ఇబ్బందికరంగా మారింది. రోడ్డుకు పొగమంచు కురవడంతో దట్టమైన పొగమంచుల మధ్య ఇరువైపులా వాహన చోదకులు పట్టపగలే లైట్లు వేసుకుని నడిపే పరిస్థితి ఇక్కడ ఏర్పడింది.